Hello everyone, Kalpana Teluginti vlogs and tips ఛానల్కి స్వాగతం. ఈ వీడియో చూసిన తర్వాత లైక్ చేయటం, మీ అభిప్రాయాన్ని షేర్ చేయటం మర్చిపోకండి. ఈ జిప్పు కాస్ట్ వచ్చేసి 15 రూపీస్, అంటే ఒక మీటరు 15 రూపీస్ అని చెప్పారు. నాకు ఇక్కడ పావు మీటరే పట్టేది. ఇక ఇక్కడ వచ్చేసి రన్నరు ఒకటి 3 రూపీస్ అనమాట. ఇక ఇంట్లో ఉండే జాకెట్ పీస్ ఒకటి అయితే తీసుకున్నాను. ఇక ఈ వైట్ కలర్ది వచ్చేసి బకరం అండి, దీన్ని క్యాన్వాస్ అని కూడా అంటారు. ఈ బకరం కాస్ట్ వచ్చేసి మీటర్ 20 రూపీస్ అని చెప్పారు. ఈ క్లాత్ కూడా నాకు ఇంట్లోనే ఉంది, నేను ఇది కూడా కొనలేదనమాట, ముందు ఎప్పుడో తీసుకున్న క్లాత్. ముందుగా ఒక మాట, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి. ఇక్కడ నేనైతే మీ అందరికీ అర్థమయ్యేలాగా ఈజీ వేలో అయితే వీడియో చేయటం జరిగింది. కొలతలు కూడా నేను చెప్పే ఈ కొలతలు కానీ మీరు ఒకసారి గమనించారంటే మీరు అస్సలు మళ్ళీ ఎలాంటి బ్యాగ్స్ అయినా కూడా మీరే రెడీ చేసుకుంటారు. చిన్నది కానీ పెద్దది కానీ ఏ సైజ్ బ్యాగ్లైనా మీరు ఈ కొలతలు బేస్ చేసుకొని ఈజీగా కట్ చేసుకోవచ్చు. అలాగే కుట్టే విధానం కూడా చాలా ఈజీగా ఉంటుంది. అది కూడా మీకోసమే నేను ఈజీ వేలో అయితే ఈ వీడియో రెడీ చేశాను. ఈ Lunchbag అయితే బాక్సులు దీంట్లోనే వస్తాయి. ఇక అవే బాక్సులు పెట్టాలి. ఇక మన ఇంట్లో ఉండే ఏ బాక్స్ పెట్టినా కూడా పట్టదనమాట. కొన్న 2 మంత్స్కే bag అయితే చినిగిపోయిందనమాట. ఇక మళ్ళీ bag కొనడం ఎందుకనేసి ఇక్కడ నేనైతే స్టిచ్ చేస్తున్నాను. ఇక ఈ వీడియో మీ అందరికి కూడా యూస్ఫుల్ అవుతుందనేసి షేర్ చేస్తున్నాను. నేను పెట్టే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ రావాలి అంటే ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. ముందుగా మనం బకరాన్ని కట్ చేసుకోవాలి. కాబట్టి బకరాన్ని ఇట్లా రెండుగా ఫోల్డ్ చేసుకొని నీట్గా మర్చుకొని ఇప్పుడు టేప్తో అయితే మనం కొలతలు అయితే తీసుకున్నాము. ఇక్కడ నేను వచ్చేసి Lunchbag అనుకున్నాం కదా, దానికి ఇక్కడ నేను 19 ఇంచులు అయితే పెట్టుకున్నాను అనమాట. ఆ 19 ఇంచుల దగ్గర నుండి పైకి నేను 3 ఇంచెస్ అయితే డాట్ పెట్టుకుంటున్నాను. ఈ కొలతలు అనేవి అబ్జర్వ్ చేయండి ఫ్రెండ్స్, నేను చెప్తుంటాను, మళ్ళీ ఆ వీడియోలో కూడా అబ్జర్వ్ చేస్తూ ఉండండి. మీకు ఈ యొక్క కొలత అర్థమైతే చాలు, మీరు ఎన్ని బ్యాగ్స్ అయినా మీరే రెడీ చేస్తారు. అలాగే సేమ్ ఈ చివర ఆ చివర 3 3 ఇంచెస్ ఇలా డాట్స్ అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు 19 ఇంచుల కాంచి లోపలికి ఇక్కడ నేను 5 ఇంచెస్కి ఒక డాట్ పెట్టుకుంటున్నాను. ఇదే విధంగా రెండు వైపులా పెట్టుకోవాలి డాట్స్. ఆ చివరి నుంచి 5 ఇంచెస్, ఈ చివరి నుంచి 5 ఇంచెస్ లోపలే పెట్టుకుంటే మధ్యలో మనకి చూడండి, మనం తీసుకున్న ఈ లంచ్ బ్యాగ్కి కొంచెం పెద్ద సైజ్ అయితే తీసుకుంటున్నాం అనమాట. ఏ బాక్స్ అయినా పెట్టడానికి ఈజీగా ఉండడానికి ఒక 2 ఇంచెస్ అయితే పెంచుకుంటున్నాం మనం. ఇందాక మనము 3 ఇంచెస్ అని పైకి పెట్టుకున్నాం కదా, అవి లైన్గా గీత గీయడానికి ఇలా నేను డాట్స్ అనేవి పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఆ 3 ఇంచెస్ లైన్గా ఒక గీత అయితే గీసుకుందాము.
ఇక్కడ అర్థమైంది కదా ఫ్రెండ్స్, కింద మనం 19 ఇంచెస్ తీసుకొని అక్కడి నుంచి పైకి 3 ఇంచెస్ పెట్టుకొని లైన్గా ఒక గీత గీసుకున్నాము. అలాగే ఇక్కడ వీడియోని అబ్జర్వ్ చేయండి, ఇక్కడ 5 ఇంచెస్ అని లోపలే పెట్టుకున్నాం కదా, అక్కడి నుంచి ఆ 3 ఇంచెస్కి లైన్లు అయితే గీసుకున్నాం అనమాట. లోపల మనం 5 ఇంచెస్ పెట్టుకొని పైకి లైన్ గీసుకున్నాం కదా, అక్కడి నుంచి స్ట్రైట్గా పైకి మళ్ళీ మరొక 5 ఇంచెస్ అనేది మనం మళ్ళీ పైన ఒక డాట్ పెట్టుకోవాలన్నమాట. 3 ఇంచెస్ కాంచి పైకి 5 ఇంచెస్. ఇలా మనం రెండు వైపులా కూడా డాట్ పెట్టుకొని ఆ రెండు డాట్స్ని మళ్ళీ కలుపుకుంటూ ఒక బాక్స్ గీసుకోవాలి. ఇందాక మనం కింద 3 ఇంచెస్ తీసుకున్నాం కదా, అలాగనే ఈ 5 ఇంచెస్ దగ్గర నుంచి మళ్ళీ పైన ఒక 3 ఇంచెస్ అనేది ఒక మళ్ళీ డాట్ పెట్టుకొని ఒక లైన్ అయితే గీసుకోవాలి, ఆ చివర ఈ చివర. ఇలా గీసుకొని మొత్తం కూడా డ్రాయింగ్ అనేది కలుపుతాను ఫ్రెండ్స్, మీకు అర్థమవుతుంది, ఒకసారి గమనించండి. అలా గీసుకున్న తర్వాత మొత్తం డ్రాయింగ్ అనేది కలిసినాక మీకు అర్థమవుతుంది. కింద 3 ఇంచెస్, పైన 3 ఇంచెస్, మిడిల్లో మనం 5 ఇంచెస్ తీసుకున్నాము. ఇక్కడ గమనించండి ఫ్రెండ్స్, ఫస్ట్ మనం 19 ఇంచెస్ తీసుకొని ఒక డాట్ పెట్టుకొని అక్కడ నుంచి పైకి 3 ఇంచెస్ తీసుకొని ఒక డాట్ పెట్టుకొని లైన్ అయితే ఫిల్ చేసుకున్నాము. ఈ 9 ఇంచెస్లోంచి లోపలికి 5 ఇంచెస్ తీసుకున్నాం కదా, ఆ 5 ఇంచెస్ నుంచి ఆ 3 ఇంచెస్ నుంచి మరొక 5 ఇంచెస్ పెట్టుకున్నాము. మళ్ళీ అక్కడ 5 ఇంచెస్ నుంచి 3 ఇంచెస్ పెట్టుకున్నాము. కింద పైన 3 3 వచ్చింది, మధ్యలో 5 ఉంది. లోపల బాక్స్ మనం ఎంత సైజు కావాలనుకున్నాము, కొంచెం ఎక్కువ పెట్టుకున్నాం కాబట్టి ఆ సైజు సరిపోను 5 ఇంచెస్ అటు 5 ఇటు 5 లోపలికి డాట్స్ పెట్టుకున్నాము. సేమ్ ఈ డ్రాయింగ్ని కొంచెం అబ్జర్వ్ చేసినారంటే మీకు ఈజీగా అర్థమవుతుంది. టైలరింగ్ తెలియని వాళ్ళు కూడా ఈజీగా కట్ చేసి కుట్టుకునేలాగా ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను అంత నిదానంగా, అందుకే ఇంత టైం పడుతుంది. కింద మనం తీసుకున్న 3 ఇంచెస్ అనేది bag యొక్క వెడల్పు, పైన తీసుకున్న 3 ఇంచెస్ వచ్చి bag క్లోజ్ చేయడానికి కావాల్సిన వెడల్పు, మధ్యలో తీసుకున్న 5 ఇంచెస్ వచ్చి bag యొక్క హైట్ అనమాట. ఎంత హైట్ కావాలనేది ఆ హైట్ అనేది మనం ఇక్కడ 5 ఇంచెస్ పెట్టుకున్నాము. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకొని ఈ పీస్ని తీసుకువెళ్ళి ఇప్పుడు మనం క్లాత్స్ అన్ని కూడా అదే వేలో కట్ చేసుకోవాలి. ఈ బకరం అనేది మనకి ముడుచుకున్నట్టు ఉంటుంది కాబట్టి కొంచెం ఐరన్ చేసామంటే మళ్ళీ స్టిఫ్గా నీట్గా అతుక్కొని ఉంటుంది, cutting చేసుకోవటం ఈజీ అవుతుంది. ఎగుడు దిగుడు లేకుండా కరెక్ట్ కొలతలతో సేమ్ మనం బకరం ఎలా కట్ చేసామో సేమ్ అలాగనే క్లాత్స్ కూడా కట్ చేసుకోవాలి. మీరు అలా కట్ చేసుకోవడం కష్టం అనుకుంటే ఎక్స్ట్రా క్లాత్ పెట్టుకొని మిషన్ మీద స్టిచ్ చేసుకున్నాక అప్పుడు కట్ చేసుకోండి. బకరం వచ్చేసి మధ్యలో ఉండాలి, లైనింగ్ పై క్లాత్ ఇలా కింద ఒకటి పైన ఒకటి ఉండాలి.
ఇలా జాయిన్ చేసుకొని ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసిన తర్వాత ఇట్లా లైన్స్ లైన్స్గా అయితే మీకు నచ్చిన ఎన్ని లైన్స్ కావాలంటే ఆ లైన్స్లో అయితే కుట్టుకునేయండి. కుట్టిన తర్వాత ఇప్పుడు ఇందాక మనము పైన 3 ఇంచెస్ పెట్టుకున్నాం కదా, కింద బాక్స్ వెడల్పు ఒక 3 ఇంచెస్ అయితే పైన కూడా అంతే వెడల్పులో ఒక 3 ఇంచెస్ పెట్టాం కదా, ఆ 3 ఇంచెస్ కాడికి ఒక డాట్ పెట్టుకొని ఇలా లైన్ అయితే గీసుకోవాలన్నమాట. ఈ లైన్ దగ్గరికి ఇక్కడ మనము ముడుచుకున్నాం అనుకోండి, చూడండి ఇలా పట్టి కుట్టేటప్పుడు కరెక్ట్గా లైన్ దగ్గరికే మనకి సరిపోతుంది అనమాట. ఈ 5 ఇంచెస్ కింద 5 పైన 5 తీసుకున్నాం కదా, ఆ రెండు జాయిన్ చేయడానికి కరెక్ట్గా సరిపోతుంది. కొలతలు రాంగ్ వస్తే అక్కడ అర్థమవుతుంది మనకి. ఇప్పుడు దీనికి బొందులు అయితే కుట్టుకుందాము. బొందులు కూడా ఎంత పొడవు అనేది కూడా నేను ఇక్కడ కొలత అయితే చూపిస్తున్నాను. ఈ బొందులు కూడా స్టిఫ్గా ఉండాలంటే ఇందులో కూడా కొంచెం బకరం అయితే సన్నగా కట్ చేసి పెట్టుకొని ఇలా కుట్టుకోండి, ఇవి కూడా స్టిఫ్గా ఉంటాయి. తర్వాత వీటిని అయితే ఇలా పెట్టి ఆ లైన్ మీద మనమైతే స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ కూడా మనకి డౌట్ వచ్చిందనుకోండి, ఎంత గ్యాప్ ఇచ్చి స్టిచ్ చేసుకోవాలి అంటే, అలా అనుకున్నప్పుడు ఇక్కడ ఆ చివరి నుంచి 2 ఇంచులు, ఈ చివరి నుంచి 2 ఇంచులు డాట్ పెట్టుకునేసి అలా కూడా స్టిచ్ చేసుకోవచ్చు అనమాట. మనకి ఎంత దూరం కావాలంటే అంత దూరం, ఎంత దగ్గర కావాలంటే అంత దగ్గర, రెండు వైపులా కూడా అలా గీత గీసుకొని డాట్స్ పెట్టుకొని స్టిచ్ చేయడం వల్ల ఈజీగా ఉంటుంది. తర్వాత ఇలా మన క్లాత్ని వెనక తిప్పి ఆ కుట్టాం కదా, అది లోపలికి వెళ్ళే విధంగా చూసారా ఇలా పెట్టి కుట్టుకోవాలన్నమాట. కొంచెం వీడియోని అబ్జర్వ్ చేయండి. ఇంక ఇప్పుడైతే జిప్పును అనేది యాడ్ చేసుకోవాలి. ఇక్కడ జిప్ అయితే నేను రెండు కూడా ఓపెన్ చేసి కుడుతున్నాను. మీ దగ్గర ఒకవేళ డ్రెస్ జిప్పులు ఉంటే కూడా వాటినైనా కుట్టుకోవచ్చు, ఇదే కుట్టాలని ఏం లేదు. చూస్తున్నారు కదా ఇక్కడ ఎలా కుడుతున్నానో ఇక్కడ అబ్జర్వ్ చేయండి. ఇలా పెట్టి కుట్టి తర్వాత మళ్ళీ ఇలా లోపలికి మడిచేసి పైన మరొక కుట్టు వేసుకోవాలి. ఇదే విధంగా రెండు వైపులా కూడా కుట్టుకోవాలి. ఇప్పుడు రన్నర్ని వేసుకోవాలి. ఈ జిప్పు వేసేటప్పుడు మనకి ఆ చివర ఈ చివర మళ్ళీ బయట వచ్చేస్తుంది కదా, అందుకనేసి ఒక స్టిచ్ అయితే వేసేయండి. ఇక అది కదలకుండా ఉంటుంది, జిప్పు బయట రాకుండా. ఇంగిలా ఒక స్టిచ్ ఆ చివర ఈ చివర వేసేయాలి. వేసిన తర్వాత ఒకసారి బ్యాగ్ని మళ్ళీ లోపలికి తిప్పండి. ఇక్కడ వీడియోని కొంచెం జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. ఇలా మడిచి ఒక డాట్ పెట్టుకోండి. ఆ డాట్ కాడే సెంటర్గా ఈ జిప్పు కూడా రావాలన్నమాట. రెండు వైపులా సమానంగా రావాలి. ఇలాగే రెండు వైపులా కూడా కుట్టుకోవాలన్నమాట. రెండో వైపు కూడా మీకు చూపిస్తున్నాను. ఇలా మడుచుకొనేసి ఒక డాట్ పెట్టుకోండి. ఇలా పెట్టుకుంటేనే మీకు త్వరగా అటు ఇటు జరగకుండా ఉంటుందన్నమాట, మిస్టేక్ అవ్వకుండా. ఆ డాట్ పెట్టుకున్న కాడ సెంటర్లో మన జిప్పు కుట్టుకున్నాం కదా, దాన్ని పెట్టి ఆ రెండు వైపులా కూడా కరెక్ట్గా పెట్టుకొని ఇలా కుట్టు అయితే వేసుకోవాలన్నమాట.
ఇప్పుడు మనము ఈ సైడ్లో కుట్టుకోవాలి. చాలా ఈజీగా ఉంది చూడండి. ఇంక ఈ సైడ్స్ అనేవి ఇలా జాయింట్ చేసుకోవాలి. నాలుగు మూలలు కూడా సేమ్ ఇలాగే జాయింట్లు అయితే చేసుకోవాలి. ఒక్కొక్కటి రెండు రెండు కుట్లు వేసేసుకోండి. వేసిన తర్వాత ఇక ఇలా ఉంటుంది. ఇప్పుడు జిప్పు ఓపెన్ చేసి ఒకసారి మళ్ళీ నార్మల్గా బ్యాగ్ని ఓపెన్ చేయండి. నాలుగు మూలలు కూడా ముడుచుకొని ఉంటుంది కదా, నిదానంగా వాటన్నిటిని కూడా ఓపెన్ చేసి నీట్గా రెడీ చేయండి. అంతేనండి, లంచ్ bag అయితే రెడీ అయిపోయింది. ఈ bag స్టిచ్ చేయడానికి నాకు ఇక్కడ క్లాత్ వచ్చేసి 40 పాయింట్లు తీసుకున్నాను. లైనింగ్ 40 పాయింట్లు, పై పీస్ 40 పాయింట్లు, అలాగే బకరం కూడా 40 పాయింట్లు అయితే సరిపోతుంది. నేను కొన్న లంచ్ bag మోడల్ కూడా cutting ఎలాగో చూపించమన్నా కూడా షేర్ చేస్తాను ఫ్రెండ్స్. కావాలంటే కింద కామెంట్ చేయండి. ఇప్పుడు స్టిచ్ చేసిన లంచ్ bag కంటే కొంచెం పెద్దది మరొక bag కూడా స్టిచ్ చేశాను అనమాట. రెండు బ్యాగులు తక్కువ కాస్ట్లో మా పిల్లల కోసం నేను రెడీ చేసిన ఈ రెండు లంచ్ బ్యాగ్స్ ఎలా ఉన్నాయో కింద కామెంట్ చేయటం మర్చిపోకండి. లైక్ చేయటం కూడా మర్చిపోకండి. Thanks for watching the video. Next video మళ్ళీ కలుసుకుందాం. Take care, bye.